హాయ్ ఫ్రెండ్స్, నమస్తే అందరికీ. చూడండి ఫ్రెండ్స్, ఇంతకుముందు మనం వీడియో అప్లోడ్ చేసాము కదండి, అన్నీ చేతు హ్యాండ్ వర్క్స్ అనమాట. ఇది కూడా హ్యాండ్ వర్కే, కాకపోతే మగ్గం అనమాట, మగ్గానికి సంబంధించిందండి. చూడండి ఫ్రెండ్స్, నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇక్కడ వచ్చేసి కుట్ల పేర్లు అండి, మనం ఏదేది వాడతాము, ఏం చేస్తాము, కావాల్సిన మెటీరియల్తో పాటు కుట్ల పేర్లు కూడా ఉంటాయి. చూడండి ఫ్రెండ్స్, మనకు కావాల్సిన మెటీరియల్స్ అనమాట వర్క్ చేయడానికి. ఏదైనా చేయాలని పట్టుదల మనలో ఉండాలి, కానీ ఎలాగైనా మనం ప్రతిదీ సమకూర్చుకుంటాము, ఖచ్చితంగా నేర్చేసుకుంటాము. పది మందికి నేర్పాలనే ఆలోచన ఉంటే ఇబ్బంది అనుకోకుండా నేర్పించగలుగుతాము, నేర్పిస్తాము కూడా. చూడండి ఫ్రెండ్స్, ఉదాహరణ ఎవరో కాదు, నేనేనండి. మన ఆలోచన, మన తపన ఉండాలన్నమాట. చూస్తున్నారా ఫ్రెండ్స్, అర్థమవుతుందా, కనిపిస్తుందా? ఒకవేళ ఏదైనా డిస్టర్బెన్స్ అనిపించినా కామెంట్ బాక్స్లో ఖచ్చితంగా కామెంట్ చేయండి. రిప్లై ఇవ్వడానికి హండ్రెడ్ పర్సెంట్ ట్రై చేస్తాను, మీకు రిప్లై ఇస్తాను ఖచ్చితంగా. లేదు అంటే నా number double nine five nine three seven one four nine ఫైవ్కి మీరు ఒకవేళ వాట్సాప్ చేసా కానీ ఏదున్నా రిప్లై ఇవ్వడానికి ట్రై చేస్తాం. నైంటీ పర్సెంట్ రిప్లై అయితే ఖచ్చితంగా ఇస్తాం, హండ్రెడ్ పర్సెంట్ ఇస్తాం. చూడండి ఫ్రెండ్స్, మనం ఏదైనా ట్రైనింగ్ చేస్తున్నప్పుడు చిన్నప్పుడు మనం స్కూల్కి వెళ్ళిన తీపి గుర్తులన్నీ జ్ఞాపకం వస్తాయి కదా అండి. ఎందుకనేసి అంటే మళ్ళీ పెన్ను పేపర్ పట్టడం, టీవీలకు అంకితం అయిపోయిన వాళ్ళందరూ ఏదైనా నేర్చుకోవాలని బయటికి వెళ్ళినప్పుడు పెన్ను పేపర్ పట్టేసుకొని చిన్నపిల్లల్లాగా మళ్ళీ మొత్తం రెడీ చేసుకుంటారు కాబట్టి. నచ్చితే మాత్రం ఖచ్చితంగా లైక్ చేయండి ఫ్రెండ్స్, ఎందుకంటే మీ కొరకు సమయం తీసుకొని సబ్స్క్రైబర్స్, వ్యూవర్స్ చూస్తున్నారు కదా అని మనము ప్రత్యేకంగా వాళ్ళ కొరకు ఒక ఐడియా ఉండాలి, వాళ్ళకి యూస్ కావాలి అనే ఉద్దేశంతో మనం వీడియో చేస్తున్నందుకు మీకంటూ మనం శ్రమ లేకుండా చెయ్యాలి, ఏదో ఒకటి మీకు ఆలోచన రావాలి, అరే మనం కూడా నేర్చుకోవచ్చు కదా అని ఈ వీడియో చూస్తున్న వాళ్ళకి ఎవరికైనా ఐడియా అయినా రావచ్చు, వచ్చి ఉండాలి, నాకు తెలిసి వస్తుంది. అట్లానే మనందరి కొరకు అంటే ముఖ్యంగా మహిళలకు అన్నట్టు మనము అంటే చూడండి ఫ్రెండ్స్, ఏదైనా ఇక్కడ ఉన్న వాళ్ళైతే చాలా ఉత్సాహంగా ఉల్లాసంగా నేర్చేసుకుంటున్నారండి మన సెంటర్లో వచ్చేసి. అందుకనేసి ఇంకెవరికైనా ఆలోచన విధానం మారొచ్చు, అవును మేము కూడా ఖాళీగా ఉంటున్నాం కదా, టైం ఎందుకు వేస్ట్ చేసుకో చేసుకోవడం, గడిచిపోయిన సమయం మళ్ళీ రాదు కదా అనేసి ఏదో ఒకటి నేర్చుకోవడానికి ఆలోచన శక్తిని పెంచుకుంటారు, ఆలోచన సరళిని మార్చుకుంటారు అనే ఉద్దేశంతోనే వీడియో చేస్తున్నాం. కాబట్టి నచ్చితే కనుక ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంకొక ముఖ్య విషయం ఏంటంటే స్క్రిప్ట్ చేస్తే వెళ్ళిపోకండి, చూడండి, కొంచెం నిదానంగా చూస్తే మీకు ఏదో ఒక విధంగా ఇది యూజ్ అవుతాయి ఖచ్చితంగా. ఎందుకంటే ఇంత కష్టపడి తయారు చేసిన రికార్డు మీకు వీడియో రూపకంగా దొరకడమే ఒక లక్ అన్నమాట మీకు. చూడండి ఫ్రెండ్స్, వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబర్స్ తక్కువ చూస్తున్నారు, సబ్స్క్రైబ్ లేని వాళ్ళు ఎక్కువ చూస్తున్నారండి. అందుకనేసి దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే మాకు సపోర్టే ఇంకా చేయాలనే ఆలోచనకి కొంచెం ఊరటనిస్తుందండి. ఎందుకంటే చేయండి ఫ్రెండ్స్, ఖచ్చితంగా మేమైతే ఏదో చేయాలనే ఆలోచనతోనే ఒక Women Development Society ఆర్గనైజేషన్ పెట్టడం, తర్వాత ట్రైనింగ్ సెంటర్స్ అవి చేయడం, ఇవన్నీ నడిపిస్తున్నాం కదండి. మీ వంతు సపోర్ట్గా కూడా చూడండి, లేస్తో ఇంత మంచిగా తయారు చేశారనమాట. చూడండి ఫ్రెండ్స్, ఎలాగైనా మీరు వెరీ గుడ్లు కూడా వేయించుకోవాలి ఇలా. చూడండి ఫ్రెండ్స్, ఓకే, thank you. నచ్చితే షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. నమస్తే, thank you.